మిత్రులారా, ఇప్పుడు మనం అన్నమయ్య కీర్తనకు అర్ధం తెలుసుకుందాం. మీరు వినండి.
లంజకాడవౌదువురా, లంజకాడవౌదువు, నీ లాగులెల్లా కానవచ్చే. ముంజేత పెట్టిన సొమ్ముల కద్దమేలరా? కొంకక ఎవ్వతో కాని కోరి నీ భుజముమీద కంకణాల చేయివేసి కౌగిలించబోలును. వంకలైన ఒత్తులెల్లా వడికానవచ్చెనింకా బొంకనేమిటికిరా, నీ భూమెలెల్లా కంటిమి. ఒద్దిక నెవ్వతో కాని ఓరి నీ ఉరముమీద నిద్దిరించ గంటమాల నీలములొత్తినది. తిద్దిన జాణవుగాన తిరిగి తిరిగి మాతో బద్దనేటికిరా, నే పచ్చిసేయ చాలను. వేడుక నెవ్వతో తిరువేంకటేశ్వరా, నిన్ను కూడిన నీ మేనితావి కొల్లవట్టుకొన్నది. తోడనే నా కౌగిటిలో దొరకొంటివింకా నిన్ను నాడనేమిటికిరా, నా అలపెల్లా తీరెను.
కీర్తన విన్నారు కదా, ఇప్పుడు అసలు అర్ధం తెలుసుకుందాం.
లంజకాడవౌతావురా, నువ్వు లంజకాడవు. నీవు చేసిన పనులన్నీ నీ వేషాలని తెలియజేస్తున్నాయి. అయినా ముందు చేతికి ధరించిన కంకణాన్ని చూసుకోడానికి అద్దమెందుకు? అంటే నువ్విలాంటివాడవని తెలిసికూడా ఇంకా ఆనవాళ్లెందుకు అని. సిగ్గులేనిదెవతో కాని నీ భుజముమీద తన కంకణాల చేతిని వేసి కౌగలించబోయింది కాబోలు. నీ భుజాలపై వంపులు తిరిగి ఉండే భుజకీర్తులు కింద పడిపోయి కనిపిస్తున్నాయి. ఇంకా ఈ అబద్ధాలెందుకురా? నీ వంచనలన్నీ చూస్తున్నాము. పొందికైన దెవతో నీ వక్షస్థలముపై పడుకుని ఉంటుంది. అదిగో నీ కంఠహారములోని కౌస్తుభమణి లోపలికి పోయింది. బాగా నేర్పరియైన జానకాడవు కాబట్టి ఎవరెవరితోనో తిరిగి తిరిగి మాతో ఈ అబద్ధాలు ఆటలు ఎందుకురా? నేను నీ సాంగత్యాన్ని విడువలేను. తిరువెంకటేశ్వరా, వేరే ఎవతో ఎంతో సంతోషంతో నీతో సంగమించి నీ శరీరపు చెమట గంధాన్ని చాలా పట్టుకుంది. వెంటనే నిన్ను నా ఔగిటిలో దొరకపుచ్చుకున్నాను. ఇంక నిన్ను వదిలిపెట్టను. నా అలసట అంతా తీరిపోయింది.